నమస్కారం, నా పేరు ఆత్మకూరు ఆనంద్, నాయ బ్రాహ్మణ టీడీపీ నాయ బ్రాహ్మణ సాధికార రాష్ట్ర కమిటీ సభ్యుల్ని. నిన్నటి రోజు వైఎస్ఆర్ నాయ బ్రాహ్మణ ఫెడరేషన్ డైరెక్టర్ యల్లనూరు ప్రసాద్ తెలుగుదేశం పార్టీలో ఏం నాయ బ్రాహ్మణులకి ఏం న్యాయం జరగలేదు, ఒక వైఎస్ఆర్ పార్టీ నుంచినే నాయ బ్రాహ్మణులకు న్యాయం జరిగిందని చెప్పి ఆయన చెప్పడం చాలా హాస్యాత్మకంగా ఉన్నది. నాయ బ్రాహ్మణులు కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు ఆయన. మేము కూడా అదే ధీటుగా చెప్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ నాయ బ్రాహ్మణులకు. ఫస్ట్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఫెడరేషన్ ఏర్పాటు చేసి నాయ బ్రాహ్మణులకు లోన్లు ఇచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా టూల్ కిట్స్ ఇచ్చారు ఫస్ట్. తర్వాత ఆదరణ రెండు వేల మూడు ఆదరణ వన్లో సైకిళ్ళు, మా వృత్తి పరికరాలు ఇచ్చారండి. ఆ తర్వాత వచ్చేసి రెండు వేల రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు సబ్సిడీ లోన్లు ఇచ్చారు. అదే విధంగా ఆదరణ పనిముట్లు ఇచ్చారు. పది పర్సెంట్ మాతో కట్టించుకొని తొంభై పర్సెంట్ ఇది చేసి తొంభై పర్సెంట్కి నాయ బ్రాహ్మణ పరికరాలు, షేవింగ్ సెలూన్లకు కుర్చీలు, బ్యాండ్ వాయిద్యాలు, నాదస్వరం, డోలు ఇవన్నీ ఇచ్చారండి. అదే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పదివేల రూపాయలు ఇస్తామన్నారు. ఆ పదివేల రూపాయలు కూడా ఒక్క షాప్లో ఒక యజమానికి మాత్రమే ఇస్తా ఉన్నారు. ఆ షాప్లో నలుగురు ఐదు పనిచేసే వాళ్ళు ఉంటే వారికి లేదు, మొండి చేయి చూపించారు. అదేవిధంగా గ్రామాలలో మా నాయ బ్రాహ్మణులు ఇండ్ల దగ్గరకు వెళ్ళి పనిచేసే ఒక వృత్తి ఉందండి, అదే ఆయం అంటారు. వాళ్ళకి ఈ ఈ పథకం పొందలేదండి. అదేవిధంగా పదివేల రూపాయలు కూడా రైతు రుణం కింద ఏడున్నర వేలు ఇస్తా ఉన్నారు. ఆ రుణం దాంట్లో లింక్ అయింటే ఈ పదివేల రూపాయలు కూడా ఇవ్వడం లేదండి. అదేవిధంగా మన అనంతపురం జిల్లాకి పన్నెండు కోట్ల రూపాయలు మన ఈయన తెలుగుదేశం పార్టీ ఏమి న్యాయం జరగడం లేదు. చంద్రబాబు నాయుడు ఒక్క వాళ్ళ కులానికి మాత్రమే న్యాయం చేశారు, రాజధానికి మాత్రమే న్యాయం చేయాలని అనుకుంటున్నారు అని ఆయన చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఒక విజనరీ లీడర్, ఆయన ముందు చూపు గల వ్యక్తి, ఎన్నో పథకాలు ఎన్నో ఇండస్ట్రీస్ తెచ్చిన ఆయనకి అనుభవం, ఆయనకి పరిపాలన చేసేకి రాదని చెప్పేసి మన ఎల్లనూరు ప్రసాద్ గారు అంటున్నారు. అదేవిధంగా జగన్ గారు మాకు అభివృద్ధి చేశారంటున్నారు. కాబట్టి మీరు సొంతంగా మీ చెల్లెలు గారే మీకు మీ పైన విమర్శలు చేస్తా ఉన్నారు. మీరు సొంత ఇంట్లో మీ కుటుంబంలో జరిగిన మీ చిన్నాయన హత్య కేసులోనే మీరు ఏం న్యాయం చేయలేకపోయారు. అటువంటిది మీరు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మీ చెల్లెళ్ళే ఈ రోజు వై కాంగ్రెస్ పార్టీలో చేరి మీ పులివెందుల్లో ప్రతి ఒక్క చోట చెప్తా ఉన్నారు, జగన్ గారికి ఓటు వేయొద్దండి, అవినాష్ రెడ్డి గారికి ఓటు వేయొద్దండి అంటున్నారు. మీరు సొంత ఇంటినే కాపాడుకోలేక న్యాయం చేయలేని వారు మీరు మిగతా ప్రజలకి ఎలా న్యాయం చేస్తారని చెప్పేసి సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను.
నిన్న మాట్లాడిండేది మా సోదరుడు వెల్లనూరు ప్రసాద్ ఒక మాట మాట్లాడాడు. నిన్న తెలుగుదేశం చేరినప్పుడు ఎవరు పది మంది మామూలు వాళ్ళే చేరారు, వాళ్ళ టీడీపీ వాళ్ళేనో వాళ్ళకే కండవాలు వేసాడు, ఆడ పది మంది లేరు అని చెప్పాడు. అయ్యా మీ తమ్ముడు గారు కూడా అక్కడే ఉన్నారు, ఒక్కపారి మీ తమ్ముడిని అడగండి, ఏమే మీ తమ్ముడు గారు కూడా మీరు సమక్షంలోనే ఉన్నారు, ఎంతమంది చేరారో మీ కుటుంబ సభ్యుడే ఉన్నాడు అక్కడ, ఓ పారి కనుక్కోండి. ఏమి ఊరికే మీరు తెలియక మాట్లాడితే ఇదేదో ఏమి నాయ బ్రాహ్మణులను తప్పుదారి పట్టించేదానికి ఒక మెసేజ్ పంపించారు. మీదంతా వైకాపాలో నాయ బ్రాహ్మణులు ఖాళీ అయిపోతున్నారు కాబట్టి ఆ బాధతో మీరు మాట్లాడుతున్నారు తప్ప ఏమి ఒక్కపారి వచ్చి చూస్తే తెలుస్తుంది ఈ నాయ బ్రాహ్మణులు ఎంత పట్టుగా ఉన్నారో అర్బన్లోను ఏమనేది మీకు అర్థమవుతుంది. రేపు ముప్పై తారీఖు కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేస్తున్నాము, ఏమి కళ్యాణ మండపంలోను, మీరు కూడా అక్కడ రావండి. ఎంతమంది వస్తారు, ఫ్యామిలీలతో వస్తా ఉన్నారు, స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. ఏమి ప్రతి ఒక్కరు కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేయని చెప్తున్నారు. అంత పెద్దగా స్పందన ఉంది నాయ బ్రాహ్మణుల్లో. ఏమి ఇవన్నీ గుర్తించలేక మీ అంట ఎవరు రాక మీరు ఏదో మాట్లాడుతున్నారు, ఏదో ఒక మాట వేసేస్తే పోతాదిలే ఆ అనుకుంటున్నారు. కానీ ఇదంతా మీరు చేసేది మాట్లాడేది అంతా కూడా అబద్ధము ప్రసాద్ గారు. ఇవన్నీ మా తెలియకోకుండా మాట్లాడడం పద్ధతి కాదు మీకు. ఎందుకంటే మీరు కూడా అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి నేను విన్నవిస్తున్నా.